ఈ మధ్య చాలామంది కూడా సెక్స్ పరిమితి పదహారు సంవత్సరాలకి తగ్గించాలి, ఇప్పటి వరకు పద్దెనిమిది సంవత్సరాలు ఉంది కదా, దాన్ని మరో రెండు సంవత్సరాలు కుదించాలని చాలామంది చెప్పారు. అందులో సీనియర్ న్యాయవాది ఇందిరా జైసింగ్ అయితే సుప్రీంకోర్టులో ఒక వ్యాజ్యం కూడా వేశారు. దీనివల్ల చాలా వరకు అత్యాచారాలు తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే పిల్లలు ఏదైతే భావోద్వేగానికి గురవుతున్నారో దానిలో కూడా వాళ్ళు పరిపక్వత పొందుతారు, దాన్ని కూడా వాళ్ళు జయించగలుగుతారు. అంటే వాళ్ళకి సెక్స్ కోరికలు వస్తే ఈ పదహారు సంవత్సరాలు దాటాక వాళ్ళు అధికారికంగా సెక్స్ చేసుకోవచ్చు కదా, దానివల్ల అత్యాచారాలు కూడా తగ్గుతాయి అనేది ఆవిడ వాదన. కానీ ఇప్పుడు సుప్రీంకోర్టులో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా దీని గురించి ఒక వివరణ ఇచ్చింది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి పదహారు సంవత్సరాలకు గనక తగ్గిస్తే అక్రమ రవాణాలు పెరిగిపోతాయి. పిల్లలు మౌనంగా ఉన్నా అమాయకత్వంగా ఉన్నా కూడా వాళ్ళపై మానసిక అత్యాచారాలు జరిగిపోతాయి. దానివల్ల వాళ్ళు ఎటువంటి న్యాయపరమైనటువంటి న్యాయం పొందలేరు కోర్టుల్లో. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ పద్దెనిమిది నుంచి పదహారుకి తగ్గించకండి, పద్దెనిమిది సంవత్సరాలే ఉంచాలని ఇప్పుడు కేంద్రం చెప్పింది. కేంద్రంతో పాటు అదనపు సొలిసిటర్ జనరల్ ఐశ్వర్య భాటి కూడా సుప్రీంకోర్టుకైతే లిఖితపూర్వకంగా చెప్పడం జరిగింది. దీనివల్ల బాలల అక్రమ రవాణే కాదు, బాలల మీద విపరీతమైనటువంటి అత్యాచారాలు ఎక్కువైపోతాయి. తగ్గడం తర్వాత సంగతి, ఎక్కువైపోతాయి. ఎందుకంటే పదహారు సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ కూడా ఈ విధానంలోకి వచ్చేస్తారు. పైగా వాళ్ళకి ఫోక్సో చట్టం కూడా ఉండదు, ఆ భయం కూడా ఉండదు. దానివల్ల ఎంతోమంది అమాయకమైనటువంటి ఆడపిల్లల జీవితాలు నాశనం అయిపోతాయని సుప్రీంకోర్టుకైతే కేంద్రము, అదనపు జనరల్, అదనపు సొలిసిటర్ జనరల్ అందరూ కూడా నివేదించారు. దీనికి అందరూ కూడా ఎక్కువగా దీని వైపే మొగ్గు చూపుతున్నారు. కాబట్టి పద్దెనిమిది సంవత్సరాలుగానే ఉంటుంది ఇక నుంచి. కాబట్టి ఇక నుంచి కూడా ఈ సెక్స్కి వయో పరిమితి పద్దెనిమిది సంవత్సరాలుగానే ఉంటుంది. ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాలే ఉండాలి. మరీ చిన్నగా అంటే అది అది ఇదంతా కూడా పాశ్చాత్య సంస్కృతిని ప్రోత్సహించడమే. పాశ్చాత్య సంస్కృతులు అంటే అమెరికా లాంటి దేశంలో పదహారు సంవత్సరాలకే సెక్స్ చేసుకోవచ్చు. అదే వయో వయో పరిమితి. పదిహేను పదహారు సంవత్సరాలు దాటాక, పదహారు లోపు చేస్తే కనుక అత్యాచారం, పదహారు దాటితే ఎక్కువ అదంతా కూడా అధికారమే. కాబట్టి అలా ఏదో అమెరికాలో జరిగిందని ఇక్కడ చేస్తే ఇక్కడ వేరు, అక్కడ వేరు, ఇక్కడ సంస్కృతి వేరు, అక్కడ సంస్కృతి వేరు, ఇక్కడ విధి విధానాలు వేరు, భౌగోళికం వేరు, ప్రజల యొక్క మానసిక పరిస్థితులు వేరు, అన్నీ సపరేటే. కాబట్టి ఏ దేశానికి ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలు అలాగే మన కల్చర్ ఏదైతే ఉంటుందో దాని ప్రకారం వెళ్ళాలి. అది ఏ దేశమైనా సరే వారి వారి అను వారి వారి పద్ధతులకు అనుగుణంగా నడవాలి. కానీ ఎక్కడో ఏదో జరిగిందని ఇక్కడ అదే పద్ధతిని తీసుకొచ్చి పెడతామంటే కుదరదు.